అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్ను. మొట్టమొదటిసారిగా మరొకసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన మా గురువర్యులు సోము వీర్రాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు మొట్టమొదటిసారిగా వచ్చిన అనుమానం, అందరూ సోము వీర్రాజు గారిని గురువర్యులు ఎందుకు అంటారో అన్నది. నాకున్న చిన్న అవకాశాన్ని గురువు గారి దగ్గర ఎప్పుడైనా 10 నిమిషాల్లో కానీ, 5 నిమిషాలు కానీ, 2 నిమిషాలు కానీ వస్తే నాకు తెలిసిన విషయాన్ని, నాకు తెలుసు అనే విషయాన్ని వారికి చెప్పడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదో విషయం తెలిస్తే తను ఇంటెన్షన్లో నన్ను చూస్తారు కదా అని చిన్న ఆశ. అయితే ఆయన కూడా నెమ్మది నెమ్మదిగా నాకు ఆ సమయం ఎక్కడైనా అవకాశం ఉన్న చోట ఒక నిమిషం అయినా, 2 నిమిషాలు, 5 నిమిషాలు నాకు సిచ్యువేషన్లో నాకు ఇవ్వడం జరుగుతుంది. నాకేదో తెలుసు అన్న దానికన్నా మాస్టర్ ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారనే ఒక విషయం నాకు అర్థమైంది, ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య నిన్న అనుకోకుండా నరేంద్రపురం గ్రామంలో గురువుగారు రావడం జరిగింది. అక్కడ నేను నరేంద్రపురం గ్రామాన్ని, దాని యొక్క చరిత్రని వారికి వివరించడం జరిగింది. అయితే ఆయన అక్కడ నన్ను కూర్చోబెట్టి నరేంద్రపురం గ్రామం కాకుండా నరేంద్రపురం గ్రామంలో ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న నాయకులు వడ్డీ ముత్యాలరావు గారి గురించి, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న పరిసరాల ప్రాంతాల గురించి, అక్కడ ఉన్న దీని గురించి, ప్రజల యొక్క మనస్తత్వాల గురించి, రాజకీయాల గురించి, వాటి గురించి కూర్చోబెట్టి విశ్లేషణాత్మకంగా చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రకంగా ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే అది కేవలం బీజేపీ యొక్క నాయకులు మాత్రమే. ఎందుకంటే ఒక ఊరిని, ఒక చోటని ప్రజలతో సహా అక్కడ ఉన్న జరుగుతున్న రాజకీయ సామాజిక పరిస్థితులు కూడా అధ్యయనం చేసే ఒక విధానం వారిని గురువుగా తీర్చిదిద్దడం, మా అందరికీ ఆదర్శవంతంగా తీర్చిదిద్దడం అన్నది నిజంగా హర్షించదగ్గ విషయం. అందుకే మా అందరికీ సోము వీర్రాజు గారు గురువు అవడం జరిగింది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ యొక్క సంస్కృతి మాత్రమే. అంతేకాకుండా సంస్కృతితో పాటు సంస్కారం కూడా నేర్పడం భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం. అలాంటి భారతీయ జనతా పార్టీలో గురువు గారి వెనకాల మేము పనిచేయడం అనేది వారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.